విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఏ విషయంలోనైనా మనం ఆశిస్తున్న ఫలితానికన్నా భిన్నంగా వ్యతిరేక ఫలితం కూడా రావచ్చు అన్న అంచనా మనకి ముందుగానే ఉంటే వ్యతిరేక ఫలితపు ప్రభావాలు లోతుగా మనల్ని గాయపరచవు. అలాగే ఇలా నాకే కాదు, ఈ ప్రపంచంలో అనేక మందికి జరుగుతుంది అని మనం గుర్తించగలిగితే జీవితంలో సహజ పరిణామాల్ని మామూలుగా తీసుకోగలుగుతాం. కానీ మనం ఇలా కూడా జరగవచ్చు కదా అని ఆలోచించటానికి భయపడతాం. ఎందుకంటే ఓటమిని, వ్యతిరేక ఫలితాల్ని ఒప్పుకునేందుకు మన మనసు అంగీకరించదు సాధారణంగా. సరే, ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు.
నమస్కారం, నగా నట్ర కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మన డిజైనర్ అనిత గారు తను ఎక్స్క్లూజివ్గా డిజైన్ చేసిన డైమండ్ జ్యువెలరీని మనకు చూపించడానికి రెడీగా ఉన్నారు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా చూసేద్దామా? హాయ్ అనిత గారు.
హలో అండి.
సో ఈరోజు మా సఖులందరికీ మీరు కొత్తగా డిజైన్ చేసిన సెట్స్ని చూపిస్తారా?
యా, ఇది కపుల్ ఆఫ్ పీసెస్, ఇవి ఆర్డర్ పీసెస్ అండి.
ఓకే.
యాక్చువల్లీ కస్టమ్ మేడ్ అంటే ఇవి ఏంటంటే ప్రత్యేకంగా వాళ్ళకి సూటబుల్గా వాళ్ళ పర్సనాలిటీస్కి తగ్గట్టుగా డిజైన్ చేయాల్సి వచ్చింది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ అవసరం ఏంటి బేస్డ్ ఆన్ that చేసాము.
ఓకే.
కొన్ని క్యాజువల్ వేర్ ఉన్నాయి, కొన్ని చిన్న అకేషన్స్కి అవసరం ఉండేటట్టున్నాయి.
ఓ
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది డైమండ్స్ అండి, కంప్లీట్ రియల్ డైమండ్స్ ఇది.
ఓ మొత్తం ఓకే. ఓకే.
ఇందులో వచ్చేసి ఫ్యాన్సీ కట్ ఉంది. మీరు గమనిస్తే ఇందులో స్క్వేర్ షేప్ ఉన్నాయి, దాన్ని ప్రిన్స్ కట్ అంటారు.
ఓకే.
రెండు స్క్వేర్స్ ఉన్నాయి, ఒక పియర్ షేప్ ఉంది, ఒకటి మార్కిస్ ఉంది.
ఓకే. అవును, అంటే 4 ఒకటే డైమండ్స్ కాదు, 4 డైమండ్స్ ఒకటే కాదు, కొంచెం డిజైన్ వేరే వేరే ఉంది కదా, కట్స్ తేడా ఉంది.
సో ఇది all for cut of the diamond is different అనమాట అది.
ఓకే.
కాకపోతే అన్ని రియల్ డైమండ్స్.
ఓకే.
సో ఇది డైమండ్స్లో అనేది రౌండ్ డైమండ్సే కాకుండా ఫ్యాన్సీ కట్స్ అంటే ఎలా ఉంటాయి అనేది చూపిస్తున్నానండి. అంటే ఫ్యాన్సీ కట్ చిన్న డైమండ్స్ కాకుండా ఫ్యాన్సీ కట్లో ఫ్యాన్సీ షేప్స్లో ఇలా different shapes of stones diamonds పెట్టుకుంటే ఇలా డైలీ వేర్కి, I mean డైమండ్స్ కావాలనుకుంటే రౌండ్ డైమండ్సే కాకుండా ఫ్యాన్సీ షేప్స్ కూడా బాగుంటుంది.
ఓకే, యూజ్ అవుతుంది. అవును, ఇప్పుడున్న ట్రెండ్కి కొంచెం బ్యూటిఫుల్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఎక్స్క్లూజివ్ పార్టీ వేర్ అండి.
అవును.
చాలా ఎలిగెంట్ స్టైల్లో ఉన్నాయి. మీరు గమనిస్తే ఇవి వచ్చేసి ప్రిన్స్ కట్ అంటే స్క్వేర్ షేప్లో ఉన్నాయి, దాన్ని ప్రిన్స్ కట్ డైమండ్స్ అంటారు.
ఓ ఓకే.
అండ్ Then చిన్న రౌండ్ డైమండ్స్.
అవును.
ఇది కైండ్ ఆఫ్ అ వెస్ట్రన్ డిజైన్. కాకపోతే ఇట్లాంటి డిజైన్ వచ్చేసి సారీస్ పైన కూడా వేసుకోవచ్చు, ట్రెడిషనల్ వేర్కి కూడా బాగుంటుంది అది.
ఓకే.
సో అది వచ్చేసి బ్రాడ్ ఫేస్ ఉండే వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that ఒక డైలీ వేర్ డైమండ్ బ్యాంగిల్ అంటే ఇది వచ్చేసి అలా ఇలా సైడ్ నుంచి చూస్తే మీకు తెలుస్తుంది ఎంత వేవీగా ఉంది డిజైన్.
అవును.
సో అది లెవెలింగ్ ఆఫ్ the bangle అనేది అలా స్ట్రైట్గా అలా రౌండ్ సెట్టింగ్ కాదు ఇది. సో ఇట్లా ఎత్తు వంపులు ఉన్న డిజైన్ కూడా బ్యాంగిల్స్ బాగుంటాయండి.
అవును, చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది.
ఇది సింగిల్ లైన్ ఉన్నాయి చూసారా, ఇది 2 cent size diamonds చుట్టూ టోటల్గా ఉన్నాయి.
okay. అవును.
సో ఇందులో వచ్చేసి ఒక పీస్లో అబౌట్ 115 పీసెస్ ఉన్నాయి అన్నమాట, 15 diamonds.
100 Oh my God.
So చాలా చిన్న 2 cent size ఇది. సో 115 డైమండ్స్ వరకు ఉన్నాయి. అపార్ట్ ఫ్రమ్ that gold వచ్చేసి it's only about 16 grams ఇది ఒక bangle.
16 grams.
Yeah, next is exclusive diamond bangle అండి. ఇది మీరు గమనిస్తే ఇందులో ఇది ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇందులో 44 ఫ్లవర్స్ ఉన్నాయి మొత్తం బ్యాంగిల్లో.
Okay. అవును. ఓ, టోటల్గా బ్యాంగిల్లో 44 flowers. Okay.
Totally I mean అన్ని ఫ్లవర్స్ ఉండి ఈ ఫ్లవర్లో ఒక్క ఫ్లవర్లో ఈ సింగిల్ డైమండ్ కాదు, there are 7 diamonds again.
ఓకే. అవును.
ఒక ఫ్లవర్లో 7 డైమండ్స్ ఉన్నాయి.
ఓకే. అవును.
ఇది డెఫినెట్లీ పార్టీ వేర్ అండి, ఎక్స్క్లూజివ్ వేర్. ఇది స్క్రూ ఉంది ఇక్కడ, ఇక్కడ ఫ్లవర్ ఉంది కదా, అదే స్క్రూ అన్నమాట ఒకటి.
ఓకే. ఓ,
సో అది ఓపెన్ అవుతే మీకు సైజ్ కూడా అనేది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు ఇంట్లో
ఓకే. అంటే మామూలుగా జనరల్గా మనకు 2 4 2 6 ఎలా సైజ్ ఉంటుంది, ఇన్ కేస్ పెద్ద హ్యాండ్ కొంచెం పెద్ద ఉన్న వాళ్ళు కూడా అది వేసుకోవచ్చు అనమాట.
చేయి ఉన్న వాళ్ళు కూడా. సో ఇది గోల్డ్ వచ్చేసి ఒక బ్యాంగిల్లో about 40 grams and diamond వచ్చేసి 5 క్యారెట్స్ ఉన్నాయి ఇందులో.
okay. ఓకే.
సో డైమండ్ కాస్ట్ వచ్చేసి అరౌండ్ 2.8 lakhs వరకు ఉంటుంది only diamond cost. So next వచ్చేసి పర్ల్స్లో కొంచెం స్మార్ట్ సెట్ ఇది పీసెస్ అనేది ఇందులో. ఇది బ్రేస్లెట్, ఇది మీరు గమనిస్తే ఇది చూసారా అంటే ట్రెడిషనల్గా ఉంది, అట్ the same time అనేది బాల్స్, గోల్డ్ బాల్స్ పైన అనేది వర్క్ వచ్చింది, కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఇది.
oh, అవును. ఓ అవును, మామూలుగా అంటే గోల్డ్ బాల్స్ని అలా వదిలేకుండా మంచి డిజైన్.
యా, ఇది యా క్యూబాయిడ్ షేప్లో ఉన్నాయి అవి.
Okay.
Solid gold, solid in the sense like లోపల అనేది ఏమి లక్క లాంటిది ఏం లేదు, జస్ట్ హాలోగా ఉండి అండ్ బాల్ వచ్చేసి I mean pure gold, I mean 22 carat గోల్డ్లో అలా సౌత్ సీ పర్ల్స్ వేసి రఫ్ యూస్కి కూడా వాడుకోవచ్చు ఇట్లాంటివి.
ఓ, ఇది మొత్తం గోల్డ్. ఓకే. ఓకే. ఓ, అంటే మనం అంటే పార్టీకి వెళ్ళి వచ్చేయకుండా రఫ్ యూజ్, అంటే డ్యామేజ్ అలా అవడం, అంటే పర్ల్స్ పాడవడం, వాటర్ పడిన అలా.
అండ్ పార్టీ వేర్కి కూడా వేసుకోవచ్చు. యా, ఏముండదండి, ఇది మంచి క్వాలిటీ పర్ల్స్ ఇవి. సో ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
సో ఇలా this is a kind of a contemporary style అండి. ఇది ట్రెడిషనల్గా ఉంది, at the same time మోడర్న్గా కూడా ఉంది.
అవును.
సో అట్లాంటప్పుడు దాన్ని కంటెంపరీ పీస్ అంటారు. సో ఇది వచ్చేసి ఇలా మెడలో కూడా వేసుకోవచ్చు, బ్యాక్ చైన్ వేసేసి మెడలో చిన్న నెక్ పీస్ మాదిరి కూడా వేసుకోవచ్చు, అండ్ బ్రేస్లెట్ మాదిరి కూడా వాడుకోవచ్చు.
ఓకే. అవును.
సో దీనికి అనేది మ్యాచింగ్ అని కాకుండా, I mean ఒక పెండెంట్, పర్ల్ పెండెంట్, అందులో జస్ట్ పర్ల్సే కనిపించేటట్టు ఇట్లా అనే సాలిడ్ చైన్, ఇది నాన్ చైన్.
ఓకే. మామూలుగా ఇదివరకు అంటే మొత్తం.
ఇప్పుడు కొందరు ఉంటారండి, అంటే వాళ్ళకి చైన్స్ అనేది ఆ ట్రెడిషనల్ చైన్సే బాగుంటాయి, ఓన్లీ సారీస్ వేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
సో అట్లాంటి వాళ్ళకే కాకుండా మోడర్న్గా అనేది కుర్తీస్ అట్లా వేసుకున్నప్పుడు కూడా ఇట్లాంటి నాన్ చైన్స్ వేసుకోవచ్చండి, స్మూత్ ఫినిష్ ఉన్నందుకు.
ఓకే.
అండ్ then అందులో ఎక్కువ గోల్డ్ వర్క్ కనిపించట్లేదు ఇక్కడ.
అవును.
This is a kind of a very smart pearl ఒక బ్యూటీ హైలైట్ అవ్వడానికి చేసిన డిజైన్ ఇది.
చాలామంది ఏంటంటే మన సకులందరూ పర్ల్స్ అంటే చాలా ఇష్టపడతారు. కానీ మీరు అన్నట్టు పర్టికులర్గా అది శారీ కట్టుకుంటేనే వేసుకోవాలి అన్న ఒక ఇది ఉంది.
యా, అట్లాంటిది ఏం yeah yeah
కానీ ఇలాంటివి ఏంటంటే మనం any kind of dresses, even churis కానీ ఏదన్నా వేసుకోవచ్చు. చాలా స్వీట్గా అండ్ సింపుల్గా ఉందండి.
స్మార్ట్ ఉంటుందండి యాక్చువల్లీ చూస్తే అనేది.
అవును.
ఆ పర్ల్ ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అది very tempting kind of a piece.
Locket చాలా బాగుందండి.
సో అలా సేమ్ డిజైన్ తక్కువ బడ్జెట్ అనుకుంటే అరౌండ్ ఇది 6 గ్రామ్స్లో ఇలా ఓన్లీ లాకెట్ చేసుకోవచ్చు.
ఓ, Only locket. Okay. అంటే మొత్తం అంతా పర్ల్స్ వచ్చి ఇక్కడ ఒక్కటే కొంచెం గోల్డ్ సింబల్లా వచ్చేసరికి అది లుక్ కూడా డిఫరెంట్గా ఉంది.
యా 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 సో ఇలా అనేది డిజైన్స్ కాస్త వర్కౌట్ చేసి చాలా ఎలిగెంట్ ఉండే కాంబినేషన్స్, లైక్ ఇప్పుడు మనం ప్లెయిన్ గోల్డ్ విత్ పర్ల్ చూసాము, and then pearl with diamond చూసాము, టోటల్ డైమండ్స్ కానీ ఏది కానీ, I mean to say like కొంచెం అనేది నచ్చే పీసెస్, అంటే అలా తొందరపడి ఏదో ఒకటి కొనేసుకోకుండా కొంచెం ఆలోచించి ప్లాన్గా కొంటే బెటర్ అండి.
సో అనిత గారు, మా సకులందరికీ మీరు ఎక్స్క్లూజివ్గా డైమండ్స్తో చేసిన ఆర్నమెంట్స్ని చూపించారండి. Once again thank you very much.
Thanks.